అందరికీ నమస్కారం. నా పేరు బాలకృష్ణ. నేను ఏబీవీపీ ఇందూర్ జిల్లా కన్వీనర్. ఏబీవీపీ ఇందూర్ ఆర్మూర్ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు ప్రభుత్వ దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. ఎందుకనగా గత 10 సంవత్సరాల నుంచి 8,500 కోట్ల స్కాలర్షిప్లు అనేటివి ఆగిపోవడం జరిగింది. ఈ ప్రభుత్వానికి ఈ విద్యార్థులపైన చిత్తశుద్ధి లేదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 3 సంవత్సరాలు అవుతున్నప్పటికీ ఇప్పటికీ విద్యార్థుల సమస్యలపైన మాట్లాడింది లేదు. అలాగే ఈ బడ్జెట్ ఇష్యూలో కూడా మన ఎడ్యుకేషన్కి తక్కువ ప్రియారిటీ ఇస్తున్న ఈ ప్రభుత్వం వల్ల ఎందరో మంది విద్యార్థులకు బాధలు వెళ్తా ఉన్నాయి. ఈ పేద మధ్యతరగతి విద్యార్థులు విద్యకు దూరం అవుతా ఉన్నారు. కాలేజ్ యాజమాన్యాలు సైతం ఈ కాలేజీలను మూపించేసుకునే స్థాయిలో ఉన్నది. సో ఈ వైఖరి మారాలి. ప్రభుత్వం మారినప్పటికీ వైఖరి మారలేదు. అట్లనే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి రావాలని మన సిద్ధులో
విద్యార్థి పరిషత్ ఆర్మూర్ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు దిష్టి బొమ్మ దహనం చేయడం జరిగింది. ఎందుకంటే ఈరోజు చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికి కూడా 8,300 కోట్ల స్కాలర్షిప్ పెండింగ్ లో ఉండడం జరిగింది. ఎందుకంటే ఈరోజు చూసుకున్నట్లయితే విద్యార్థులు రోడ్డు మీదకి వచ్చి, లక్షలాది మంది విద్యార్థులు రోడ్డు మీదకి వచ్చి ఈరోజు నిరసన తెలుపుతూ ఉన్నారు. ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకో రేవంత్ రెడ్డి, మీరు విద్యార్థుల పక్షాన పట్టించుకోకపోతే ఈరోజు నువ్వు టెండర్ వేస్తున్నావు, బార్లు వైన్స్ వేస్తున్నావు ఉన్నావు అని విద్యార్థులకు ఉన్న ప్రాబ్లమ్స్ పట్టించుకోలేవు. ఇప్పటికన్నా 8,300 కోట్ల స్కాలర్షిప్ విడుదల చేయకపోతే నీ సీఎం ఆఫీస్కి వచ్చి ఈరోజు విద్యార్థులంతా వచ్చి నీ గల్లా పట్టి బజార్కి ఈడుస్తారని ఈరోజు ఏబీవీపీ హెచ్చరిస్తా ఉంది. ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, విద్యార్థులకు రావాల్సిన స్కాలర్షిప్లు విడుదల చేయాలి. భారత్ మాతా.
తెలంగాణ యూనివర్సిటీ వైస్ ప్రెసిడెంట్. ఇవాళ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆర్మూర్ శాఖ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం యొక్క దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. ఎందుకంటే సుమారు 8,300 కోట్ల స్కాలర్షిప్ అనేది పెండింగ్లో ఉండడం జరిగింది. ఈ యొక్క ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన అనే ఏదైతే ప్రభుత్వంకి వచ్చిందో ఆ ప్రజాపాలన కాకుండా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను ముంచుకు తినే పాలన అనేది చేస్తూ ఉన్నది. ఈ యొక్క పాలనలో మన ప్రజలందరూ, ప్రజలు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, అందరూ నష్టపోతూ ఉన్నారు. కావున ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని పేద విద్యార్థులని ఆదుకోవాల్సిన డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షాన
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆర్మూర్ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. అలాగే భారీగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఎందుకంటే ఈ రాష్ట్ర వ్యాప్తంగా 8,500 కోట్ల స్కాలర్షిప్లు పెండింగ్ ఉండడం జరిగింది. ఈ స్కాలర్షిప్లు అనేది విద్యార్థులకు ఇచ్చే భిక్ష కాదు, ఇది విద్యార్థుల హక్కు అని చెప్తా ఉన్నాం. వెంటనే ఈ రాష్ట్రంలో ఉన్న 8,300 కోట్ల స్కాలర్షిప్లను వెంటనే విడుదల లేని పక్షాన పెద్ద ఎత్తున ఇలాగే రాస్తారోకులు, ధర్నాలు చేస్తూ ఈ ప్రభుత్వాన్ని గద్దె దించే వరకు మేము ఇలాగే ఉద్యమాలు కొనసాగిస్తామని ఈ అఖిల భారతీయ